Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మహిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటున్నారా, మహి తమిళనాడులో ఉన్నప్పటికంటే ఆంధ్రాకి వచ్చినాకగా పిల్లలు తిరిగి అంత బాగా గట్టిగా అయిపోయినాడు. అంటే గట్టిగా అయినాడని ఎందుకంటున్నానంటే బాగా షార్ప్ అయినాడు, చేంజ్ అయినాడు, ఏమి ఏడ్చేది లేదు, పెట్టేది లేదు, బాగా స్కూల్ పోయిస్తున్నాడు, ఆటలాడుతున్నాడు, తింటున్నాడు, హోంవర్క్ రాసుకుంటున్నాడు, పనుకుంటున్నాడు. అక్కడైతే పన్నెండు అయినా కానీ పనుకో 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 అంటుంటే ఇక్కడైతే కనుక టైం టు టైం తింటాడు, పనుకుంటాడు, స్కూల్ వేస్తాడు, బాగుంది అనమాట. మహి గారిని ఎంత సిరి చేస్తున్నాడో, ఎంత అల్లరి చేస్తున్నాడో. కావాలంటే మహి కొన్ని వీడియోలు ఉన్నాయి, పెడతాను, ఆడుకునే వీడియోలు. స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ ఇడుసు పూజీ నడుస్తాడు. రెండు కండ్ల కింద కను.
ముక్కు మూతి ఊపిరి ఆడుకుని చేస్తారు ఇది. యా, సరిగా ఎలా ముక్కుకెత్తారు.
అదంతే. అయ్యో కృషు మహి స్కూల్లోనా ఏం వేషం వేస్తామని చెప్పినారు మహి?
చూడు
ఇక్కడ రా. కృష్ణుని వేసుకోమా, కృష్ణాష్టమికి కృష్ణుని వేసుకుని వేస్తామని చెప్పినారా? డ్యాన్స్ అన్నా నేర్పిస్తున్నారా?
చేపిస్తున్నారు
నువ్వు రాస్తున్నావా, చదువుకుంటున్నావా?
ఇలాగంటున్నారు.
ఎన్ని రోజులు ఎప్పటి నేర్పిబట్టి ఈ పొద్దేనా? అబ్బా మహిగానికి డ్యాన్స్ నేర్పిస్తున్నారంట బల్లో. చాలా ఇంప్రూవ్ అయినాడు మహిగాడు.
ఇలా కిందకొచ్చి కిందకొచ్చి
ఆ,
అంత తిరగాల.
అట్లా తిరగల్లా డ్యాన్స్ నేర్పిస్తే? సరే, ఇంకా కాదు, అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు నాన్న?
చాచు.
ఆ?
చాచున్నా.
చారు అన్నం తిన్నావా?
చాచు తిన్నా.
ఏం తిన్నావు? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.